సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to crime victims. ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో, ప్రస్తుతం సత్యసాయి జిల్లాలో కదిరి గ్రామం. కదిరి అనగానే చాలామందికి గల్ఫ్ విక్టిమ్స్ కనిపిస్తుంటారు. ఇక్కడ నుంచి అమ్మాయిలను ఉద్యోగాల పేరు మీద తీసుకువెళ్ళడం, ఢిల్లీ, అదేవిధంగా పూణే, భివాండి ప్లేసుల్లో అమ్మేయడం, అక్కడ నుండి వాళ్ళతో వ్యభిచారం చేయించడం, ఇటువంటి స్టోరీస్ చాలా చూసాం. కారణం కదిరికి కొంత కరువు ప్రాంతం అవడం, ముఖ్యంగా రైల్వే ట్రాక్ దగ్గరగా ఉండడం. అంటే ఇటు బొంబాయి వెళ్ళాలన్నా చెన్నై వెళ్ళాలన్నా రైల్వే ట్రాక్ ఉండడంతో కొంతమంది అమ్మాయిని తీసుకెళ్ళి అమ్మేస్తారు. కానీ తర్వాత పత్రికలో, మీడియాలో, ముఖ్యంగా iDream లాంటి ఛానల్స్లో దీని మీద స్టోరీలు వరుస కథనాలు రావడంతో ఒకవైపు దాతలు ముందుకు వచ్చారు. ఏ విధంగా అయితే బయటకు వచ్చారో వాళ్ళందరికీ ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళందరికీ నెల నెల డబ్బులు ఇవ్వడం. ఇప్పుడు కూడా రామరెడ్డి గారు అనే ఒక రైతు ఇప్పటికి కూడా కదిరిలో ఉన్న కొంతమందికి గల్ఫ్ విక్టిమ్స్కి నెల నెల డబ్బులు వేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. ప్రభుత్వం కూడా ముందుకు రావడం, ప్రభుత్వం ముందుకు వచ్చి ఎవరైతే గల్ఫ్లో చిక్కుకొని వస్తున్నారో వాళ్ళందరికీ సిఐడి ద్వారా తీసుకురావడం, వాళ్ళకి ఉపాధి కల్పించడం, వాళ్ళకి తిరిగి ఆరోగ్య సమస్యలు రాకుండా చూడడం, తిరిగి వాళ్ళు అటువైపు వెళ్లకుండా కూడా ప్రభుత్వం కూడా ఒక చాలా మంచి కార్యక్రమం చేపడుతుంది. ఈ రెండింటికి ప్రధాన కారణం రెడ్స్ అనే సంస్థ ప్రధాన కారణం. అంటే ఒకవైపు మీడియా కానీ మరోవైపు ప్రభుత్వం, రెండింటికి కదలడానికి కారణం రెడ్స్. ఆ రెడ్స్ సంబంధించిన సంస్థ ముందుకు రావడం, వాళ్ళందరినీ సిఐడికి తీసుకెళ్లడం, మీడియాలో కథనం రావడంతో ఖచ్చితంగా ప్రభుత్వాలు ముందుకు వచ్చాయి. కానీ ఇప్పుడు మరొకసారి దాని వేదిక మారింది. ఇంతవరకు ఢిల్లీ, ముంబై, భివాండిలో ఉన్న ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ అంతా కూడా ఇప్పుడు గల్ఫ్కి షిఫ్ట్ అయింది. గల్ఫ్లో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తానని తీసుకువెళ్ళడం, అక్కడ వాళ్ళతో వ్యభిచారం చేయించడం, అక్కడ వెళ్ళిన తర్వాత తెలుసుకొని ఆ బాధలు పడలేక ఇక్కడ కొంతమందికి మేడం కానీ వాళ్ళందరికీ కూడా తిరిగి వాళ్ళు వీడియో కాల్, ఆడియో కాల్ పంపిస్తున్నారు. అటువంటి సంఘటనలు ఎలా జరిగాయి, ఇప్పటి వరకు రెడ్ సంస్థ ఎంతమంది కాపాడారు, తిరిగి వాళ్ళు ఈ రూపం మార్చుకొని ఏ విధంగా గల్ఫ్కి వెళ్ళి యువతల్ని, మహిళల్ని మోసం చేస్తున్న విషయాన్ని మనతో మాట్లాడడానికి భానుజ మేడం ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే సార్.
ఫస్ట్ మీరు దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టారు. చాలామంది మహిళల్ని మీరు కాపాడడం, ఇక్కడ తీసుకురావడం, వాళ్ళకు ఉపాధి కల్పించడం, అది కేవలం ఆ ఒక్కటే కాకుండా సింగిల్ పేరెంట్స్ వాళ్ళు కూడా ఆదుకోవడం చేస్తారు. ఇప్పుడు మనం ఐ డ్రీమ్లో గతంలో ఒక 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టడంతో కొంతమంది దాతలు వచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది, వాళ్ళకి ఆ ఉపాధి కల్పిస్తుంది. కానీ ఇప్పుడు రూపం మారింది. ఆ రూపం ఏ విధంగా మారింది, ఏ విధంగా వాళ్ళని తిరిగి మోసాలు చేస్తున్నారు, అటువంటి ఆ గల్ఫ్లోకి వెళ్ళి వాళ్ళు ఎలా మోసపోయారో, ఆ వాళ్ళు మీకు ఏ విధంగా సమాచారం అందిస్తున్నారు ఒకసారి చెప్పండి. గతంలో ఒకసారి చెప్పండి, గతంలో ఎంతమంది మీరు కాపాడారు, ఇప్పుడు ఎంతమంది మీకు టచ్లో ఉన్నారు?
గతంలో అంటే ప్రతిసారి కూడా 2006 నుండి 2014 వరకు కూడా సిబిసిఐడి ఆధ్వర్యంలో మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రెస్క్యూ ఆపరేషన్స్ కంటిన్యూగా 7 టైమ్స్ చేయడం జరిగింది. ఆ 7 టైమ్స్ రెస్క్యూ ఆపరేషన్లో కూడా ఏంటంటే ఎవరైతే మా కౌన్సిలింగ్ సెంటర్కి వచ్చి వాళ్ళు వాళ్ళ అమ్మాయిలు ఇట్లా మోసపోయి పోయినారని మన దగ్గర కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇమీడియట్లీ సిఐడి దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్లో చేసి సర్చ్ వారెంట్ తీసుకొని ఢిల్లీ, బాంబే, పూణే అంటే మా మహేష్ భాగవత్ సార్ లాంటి వాళ్ళు, ఉమాపతి సార్ లాంటి వాళ్ళ సపోర్ట్తో చేయడం జరిగింది. అప్పుడు 379 మంది అమ్మాయిలని అక్కడ నుండి రెస్క్యూ చేసి తీసుకురావడం జరిగింది. వాళ్ళలో సర్చ్ వారెంట్ తీసుకోవడము, ముందుకొచ్చి వాలంటరీగా మాతో పాటే చాలామంది అమ్మాయిలు అక్కడ ఉన్నారని విక్టిమ్స్ చెప్పి దానికి ఉపయోగపడింది. కానీ రెస్క్యూ చేసిన తర్వాత 70% నైబర్ డిస్టిక్ అమ్మాయిలే మాకు దొరికారు.
అచ్చా!
కదిరి పేరు ఎందుకు వచ్చిందంటే ఎక్కువ కదిరిలో వాళ్ళు విల్లింగ్ చూపించి నాతో పాటే చాలామంది అమ్మాయిలు అక్కడ నలిగిపోతున్నారు, వాళ్ళని బయటికి తీసుకురావాలా, వీళ్ళే బేస్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మాకు కానీ ప్రభుత్వానికి కానీ. వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వకపోతే వీళ్ళు సర్చ్ వారెంట్ తీసుకుంటే కూడా అవకాశం ఉండదు లీగల్గా.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఎక్కువ ఎఫ్ఐఆర్లు అన్నీ కూడా కదిరిలో అయినాయి కాబట్టి కదిరి పేరు ఎక్కువ వచ్చింది. రెస్క్యూ చేసినప్పుడల్లా వచ్చింది మనకి నైబర్ డిస్టిక్ చిత్తూరు, కడప, కర్నూలు కూడా, కొంతమంది ఖమ్మం కూడా వచ్చినారనమాట తీసుకొచ్చినప్పుడు.
హుహు. మేడం నిజంగానే కష్టాల నుండి వెళ్ళారా? లేదా మోసపోయి వెళ్ళారండి?
99% వాళ్ళు విల్లింగ్తో వెళ్ళిండేది కాదు. మీకు వేరే రకమైన జాబ్ చూపిస్తాము వాళ్ళు, అంటే సింగిల్ పేరెంట్ ఎవరున్నారు, చాలా poorest of the poor families, వీళ్ళందరినీ కూడా ఆ లోకల్గా ఉన్న వాళ్ళే లోకల్ బ్రోకర్స్ ట్రాప్ చేస్తున్నారు. ఈ లోకల్ ఈ చైన్ అనమాట, 3 రకాల చైన్ ఉంటుంది.
హ్మ్.
ఈ ట్రాప్ చేసిన తర్వాత అనంతపూర్ లాంటి టౌన్ దగ్గర తీసుకొచ్చేవాడు లోకల్ బ్రోకర్ ఉంటాడు. ఇక్కడ నుండి ట్రైన్లో తీసుకువెళ్ళి పోయేవాడు వేరేగా ఉంటాడు. అక్కడ నుండి ఢిల్లీ, బాంబే బ్రోతలో తీసుకుపోయేవాడు, అక్కడ దందా నడుపుతున్నవాడు బయటికి రాడు. ఎందుకంటే ఒక సేటుకు ఇద్దరు ముగ్గురు భార్యలను చేసుకుంటాడు.
హ్మ్.
ఒక్కొక్క దగ్గర ఒక ఇది భీవండిలో కానీ ఢిల్లీలో కానీ తర్వాత వాళ్ళు ఒక గరవాలిని పెడతారు. ఆ గరవాలి పెళ్లి చేసుకొని ఒక 10 మందిని బ్రోతల హౌస్ నడుపుతుంటుంది. ఇట్లాంటిది 3 స్టెప్పుల్లో ఇది నడుస్తుంది అనమాట.
హ్మ్.
వీళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేయడము.
మీరు చాలా మందిని రెస్క్యూ చేస్తారు కదా! మీ ఇచ్చిన సమాచారంతో. అందులో మీకు బాగా కదిలించిన కేసు చెప్పండి ఒకటి. ఇంత దారుణంగా ఉంటారా అని.
ఫస్ట్ అంటే 2-3 రెస్క్యూ ఆపరేషన్ చేసినప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. అక్కడున్న లోకల్ పోలీసులు సహకరించకపోవడం ఇదంతా.
సపోర్ట్ ఉండి.
ఒక మహేష్ భాగవత్ సారు, సునీత మేడము, మేము వెళ్ళినప్పుడు ఇక్కడ సుమతి భీవండిలో రెస్క్యూ చేస్తే అక్కడ 22 మంది అమ్మాయిలు తీసుకొస్తే వాళ్ళందరూ కూడా బిలో 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు, దాంట్లో 18 ఇయర్స్ అమ్మాయిలు కూడా ఉన్నారు.
సునీతిగా సుమతి అని. ఆ!
వాళ్ళ ఏంటంటే తీసుకొస్తే అందరూ ఒక్కసారిగా మా మీద పడిపోయారు, కంట్రోల్ చేయలేకపోయినాం. ఎందుకంటే మా వాళ్ళు చాలామంది మేము మిస్ అయినామని పోలీస్ స్టేషన్లకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మీరెవ్వరూ కూడా పట్టించుకోలా, ఇప్పుడు మేమేమి అక్కడికొచ్చి బ్రతకలేము, మమ్మల్ని బలవంతంగా తీసుకపోయినా మమ్మల్ని ఎవరు ఇంట్లో వాళ్ళు తీసుకోరు, బయట వాళ్ళు మమ్మల్ని చిన్న చూపు చూస్తారు అని చాలా గోల చేశారు. కరెక్ట్ అని తీసుకొస్తే 22 మందిలో టెస్ట్ చేపిస్తే 25 ఏళ్ళ లోపలున్న అమ్మాయిలకు 19 మందికి HIV positive.
అయ్యో!
మా లైఫ్ ఇప్పుడు ఏం చేస్తారు మీరు అని అడిగారు. నిజంగానే సమాధానం లేదు ప్రభుత్వం దగ్గర, మా దగ్గర.
అవును.
కొంతమంది అమ్మాయిలకి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి చేయడం జరిగింది, కొంత గవర్నమెంట్ నుండి సపోర్ట్ ఇచ్చి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా మార్నింగ్ కూడా ఒక అమ్మాయి నాకు అక్కడ నుండి, నాకు ఆమె ఇదైందని తెలీదు, గాలివీడిలో ఒక అమ్మాయి అప్పుడు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు పిల్లలతో పెళ్లి చేసుకొని తను ఆరోగ్యంగానే ఉంది, ఒక సమైక్యకు లీడర్గా ఉంటుంది, డైరీ ఫామ్ నడుపుతుంది. మేడం నన్ను మర్చిపోయినారా మీరు, సోన్సో నా పేరు, అప్పుడు మీరు రెస్క్యూ ఆపరేషన్లో నిన్ను బాగా తిట్టిండేది నేనే, ఎందుకు మా జీవితాలు ఇట్లా చేస్తారు, అప్పుడు ఎవరు పట్టించుకోలే, మేము రామన్నాము, ఇక్కడ మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను ఇప్పుడు ఇంత మంచి లీడర్గా ఎదిగాను, మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాలా అని చెప్పని ఫోన్ చేసింది. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఈ విధంగా అభినందనలు వేరేగా ఉంటాయండి. కానీ ఆ కేస్ స్టడీస్‌లో వాళ్ళు చెప్పుంటారు మీకు చాలా విషయాలు. చాలా ఎందుకంటే 20 మందికి తీసుకొచ్చి కింద సెల్లార్లో పడుకోబెట్టడం, భోజనం సరిగ్గా పెట్టకపోవడం.
అవును, అక్కడ ఘోరంగా ఉంటుంది.
ఎలా అటువంటి సీన్స్ ఎలాంటి సీన్స్ చూసారు మీరు?
ఫస్ట్ అంటే ఈ పనిలో దిగడానికే చేసిండేది ఏమంటే, మా కౌన్సిలింగ్ సెంటర్కి ఒక చాకలి పని చేస్తున్న ఒక ఉమెన్ వచ్చింది. ఆమె వచ్చి, మేడం నాకు చాలా అన్యాయం జరిగిపోయింది, నన్ను నా భర్తే ఢిల్లీకి అమ్మేశాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు, ఆ పిల్లల్ని ఎక్కడ వదిలారో కూడా తెలియదు, వేరే పెళ్లి చేసుకుని ఉండిపోయినాడు. నేను వెళ్లే ముందు బ్రోకర్తో చెప్పిన విషయం ఏంటంటే, ఢిల్లీలో ఇంటి పని చేయడానికి మనకు అప్పులు చాలా ఉన్నాయి, అవి తీరుతాయి అంటే నేను ఒప్పుకొని వెళ్ళిపోయినా. అక్కడికి వెళ్ళిన తర్వాత నరకం చూశాను నేను. ఆమెతో 1-to-1 మాట్లాడి బాడీ మ్యాప్ వేయించిన. ఆ బాడీ మ్యాప్ వేసినప్పుడు ఇది 2003వ సంవత్సరంలో, 2003లో తీసుకున్న నిర్ణయం నేను ఈ పని చేయాలని. ఆ బాడీ మ్యాప్లో వేసినప్పుడు ఆమెతో బాడీ మ్యాప్ అంటే ఏంటంటే, ఆమె బొమ్మ గీస్తూ ఎక్కడెక్కడ ఆమె శరీరం మీద గాయాలున్నాయి, ఎందుకైనా ఆ గాయాలని వేయించాను. అప్పుడు ఆమె ఆ గాయాలన్నీ నాకు చూపించింది. ఒక్కొక్కడు ఒకలాగా వస్తాడు, సిగరెట్లతో ఒళ్ళు మీద కాల్చింటాడు, కాలుస్తూ వాడు నన్ను ఎంజాయ్ చేస్తాడు, నేను శవంలాగా పడుకొని ఉండాలి. ఇంకొకడు గోళ్ళు పెంచుకొని చాలా చిరాకుగా, అట అంటే రేటు ఉంటుంది, 50 రూపాయల నుండి 500 వరకు ఉంటుంది రేటు ఒక్కొక్కరికి. అట్లా వచ్చినప్పుడు ఆ కాలిన శరీరం మీద ఆ గోళ్ళతో నా మీద పడినప్పుడు నేను ఎందుకు బ్రతికినానా అనిపిస్తుంది. అది నన్ను కదిలించింది. తర్వాత ఈ పని చాలా ఎంత కష్టమైన, దీనికోసం నాకు పెద్దగా ఇప్పటి వరకు కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ మీద పనిచేయడానికి ప్రత్యేకమైన నిధులు కానీ దీనికి సంబంధించలేదు. నా దగ్గర పనిచేస్తున్న వేరే వేరే రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి కేస్ స్టడీలు చెప్పి ఈ పని మనం చేయాలి. అందుకే కౌన్సిలింగ్ సెంటర్ ఇప్పటి వరకు కూడా కదిరిలో నడుపుతున్నాము. ఇక్కడ కూడా కేసులు అనంతపురంకి వస్తే కూడా అనంతపురం వస్తాయి. ఎందుకంటే అనంతపురంకు రావాల్సింది కూడా మీకు తెలుసు, గతంలో నా ఇల్లు బ్రోకర్స్ బయటకు వచ్చి తగలబెట్టేశారు, నాకు ఎవరు ఇల్లు ఇవ్వలేదు. దానికోసమని అనంతపూర్కి షిఫ్ట్ అయ్యి దీనికి చైల్డ్ మీద, ఇట్లాంటి వ్యవసాయం మీద, రైతు ఆత్మహత్యలు. ఎందుకంటే కారణం అదే, ఎవరైతే సింగిల్ ఉమెన్ ఉన్నారో, ఎవరైతే వనరబిలిటీ కమ్యూనిటీ ఇమీడియట్లీ ట్రాప్ చేసి వాళ్ళు నమ్మేస్తున్నారు. ఫస్ట్ ఇక్కడ పనిచేయాలి అనేది కొంచెం వాళ్ళ జీవనోపాధుల మీద కూడా పనిచేయడం అనేది జరిగింది. దాంతో తీసుకున్నది ఇది కంటిన్యూగా ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేయడం అనేది జరిగింది.
మీరు 2003లో కేస్ స్టడీ చెప్పారు, బాడీ మ్యాప్ అనేది. చాలా అంత దారుణమైన పరిస్థితి ఎవరికి రాకూడదు. అటువంటి ఇంకా మీకు ఎదురయ్యా?
చాలా. ఆ అమ్మాయిలను కదిలిస్తే
ఎందుకంటే మీరు భివాండి లాంటి ప్లేస్ చూశారు.
భీవండి తర్వాత అదొక్కటే కాదు, దాంతోపాటు అక్కడ వ్యభిచారం పేరుతో ఇంకొక రకంతో కమర్షియల్గా చేయడానికి ఇక్కడ నుండి పోయిన వాళ్ళు నడుస్తుంది. కానీ మన చుట్టూ నడుస్తున్నది ఎంత ఉంది అంటే వీళ్ళందరూ విల్లింగ్తో చేయడం లేదు, వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్స్ లేక సెక్స్ వర్క్ ఒక పైకి నడుస్తుంటే వాళ్ళు విల్లింగ్తో చేస్తున్నారు అన్నారు. వీళ్ళు ఎక్స్ప్లాయిటేషన్ చేసి చేస్తున్నదే అది.